హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఈరోజు వచ్చేసి మీకు ఆదోనిలో అండి రాంజల్ అండి, మీకు ఇది చూప చూపించాలనుకుంటున్నానండి. చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది మా ఆదోని రాంజల వాటర్ ట్యాంక్. ఇది ఇది ఇంతకుముందు ఇక్కడ అండి మనకు వాటర్ తా డ్రింకింగ్ వాటర్ అన్నమాట. ఇది మన ఆదోని మొత్తం సప్లై ఇది ఇక్కడ నుంచి అనమాట. చూడండి ఇక్కడ ఒక వ్యూ ఎంత బాగుందో చూడండి. కొండల మధ్యన మంచి సరస్సులాగా ఒక లేక్ లాగా ఉందండి ఇది. ఇది మన ఆదోనికంతా కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై ఇదే. ఇది ఇది ఇంతకుముందు ఇది ఐరన్ లేదండి, ఇది ఇది ఇదంతా లేదు ఇది. కానీ ఆదోని మున్సిపాలిటీ వారు కొంచెం కేర్ తీసుకొని బాగా శ్రద్ధగా బాగా నీట్గా బాగా చేసినారు.
కొత్తగా
ఇది ఇప్పుడు చాలా బాగా అందంగా ఉందండి. ఇంతకుముందు అంతా గలీజ్గా ఉండేదండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా నీట్గా ఉందో చూడండి, కూడా బాగుంది. ఇటు చూడండి చుట్టుపక్కల కొండలు చూపిస్తాను చూడండి, కొండ వ్యూ చూడండి. ఇక్కడ చూడండి దగ్గర చూడండి, అక్కడ కొండలు ఉంది, కోట కూడా ఉంది కదండి. ఇది మొఘలులు కానీ శ్రీకృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయల అల్లుడు, కాకతీయులు వీళ్ళందరికీ కూడా పరిపాలన చేసినారండి. కాబట్టి ఈ కోట ఆనవాళ్ళు కనపడుతున్నారు చూడండి, అక్కడంతా కోట ఆనవాళ్ళు ఇవన్నీ చూడండి ఎంత బాగుందో
చాలా మంది ఇక్కడికి విజిట్ చేసేకి వస్తారండి, చూసేకి వస్తారండి, ఎక్కడెక్కడి నుంచి వస్తారండి చూసేకి,
చూడండి. పైన కూడా కోట కోట కూడా ఆనవాళ్ళని కనపడుతున్నారు చూడండి. ఇదండి మా రాంజల మా ఆదోని వాటర్ ట్యాంక్ సప్లై ఇది. చూడండి ఇంకా లోపల పోయి చూద్దాం పండి. లోపల పోయి చూసి ఏమేముందో చూసి చెప్దామండి. ఓకే అండి. ఇక్కడ ఎంత బాగుందో మా అందమైన ఆదోని అండి ఇది. చూడండి ఇక్కడ పర్యాటకులు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి వీళ్ళు. చూడండి ఎన్నికలా ఎంజాయ్ చేస్తూ ఇట్లా చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో.
ఎంజాయ్ చేసేకి బాగుంటుంది ప్లేస్ కూడా.
ఇంకా ఇప్పుడు టైం ఎంతైంది?
ఫోర్ అయితే ఫోర్ థర్టీ అవుతుంది.
నాలుగు నాలుగున్నర అవుతుందండి. ఇంకా ఇప్పుడు సందర్శకులంతా వచ్చే టైం అయిందండి. ఇంకా నాలుగు ఐదు ఆరు అయ్యే టైంకి మొత్తం అందరూ జనసందోహంతో నిండిపోతుందండి ఇక్కడ. అరే సెల్ ఫోన్ జరా
హస్బెండ్ వస్తున్నాడండి.
కదల, కెమెరా కదలద్దు, అరే కెమెరా కాన్స్టెంట్గా ఉండాలా. చాలు. చాలా పెద్దదండి చెరువు, రాంజల చెరువు.
బాగుంది చూడు, చల్లగా ఉంది ఈడ.
అసలు సీనరీ చూడు, చాలా చల్లగా చల్లగా అనిపిస్తే మనసుకు చాలా ఆహ్లాదకరంగా హాయిగా ఉందండి.
హాయిగా
ఎంత బాగుంది చూడండి. ఇక్కడ పక్కన టెంపుల్ ఉందండి, ఇది హిందువుల టెంపుల్. తన పక్కన చూడండి గ్రీన్గా పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో. సేమ్ మన చిన్న తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు తెలుగు పాఠ్యపుస్తకంలో ఉంటుండండి ఇట్లా చిత్రాలు, మా పల్లె మా ఊరని ఆ విధంగా ఉంది కదండి. ఇది సేమ్ అట్లనే ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్, మేము బైక్లో పోతున్నామండి. చూడండి ఎంత బాగుంది కదా, చాలా ప్రశాంతంగా ఉందండి మనసు. ఇక్కడికి వస్తే ఎంత హ్యాపీగా ఉందో.
అక్కడ చూపి, అక్కడ చూపి
అక్కడ చూడండి వ్యూ, కొండ మధ్యలో నీళ్ళు, పెద్ద చెరువు, చాలా బాగుందండి.
గట్టిగా మాట్లాడు. ఏం వినిపిస్తున్నా మాట్లాడుతున్నా.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, వాటర్ చూడండి ఎన్ని ఉన్నాయి, ఎంత బాగుందండి. ఇక్కడ ప్రశాంతంగా ఉందండి, హాయిగా ప్రశాంతంగా చాలా బాగుందండి వ్యూ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి సగం ఆదోని కనిపిస్తుందండి. చూడండి
ఆ కొండ ఉంది కదండి, ఆ కొండ అవతల మా ఇల్లు అండి. కొండ ఇవతల రాంజల చెరువు చూడండి, ఎక్సలెంట్. ఇప్పుడు చాలా ఎండ తగ్గిందండి, చాలా ప్రశాంతంగా నీడ స్టార్ట్ అయింది, ఎండ ఎండ తగ్గింది. చూడండి ఎంత బాగా ప్రశాంతంగా ఉందో. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎట్లనో మాకు ఆదోనికి రాంజల అట్లండి. ఎంత బాగుంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు. ఇది ఐరన్ రైలింగ్ కట్టనప్పుడు చాలా గలీజ్గా ఉన్నిందండి. ఎవరంటే వాళ్ళు దుంకేది, ఆటలాడేది, ఈతలాడేది, చాలా గలీజ్గా ఉన్నింది. ఎప్పుడైతే ఇట్లా కంచె, ఐరన్ కంచె వేసినారో చాలా నీట్గా ఉందండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఆదోని మున్సిపాలిటీ వాళ్ళని చాలా మెచ్చుకోవాలండి ఇది విషయంలో. పిల్లలు ఈతలాడుతున్నారు బాగా.
కొండ దగ్గర
కొండను ఆనుకోనే చూడండి, పెద్ద సరస్సు, పెద్ద చెరువులాగా ఉంది చూడండి.
చల్లగా వస్తుంది హాయిగా.
చూడండి ఫ్రెండ్స్, ఈ రాంజల చూడడానికి సందర్శించడానికి వచ్చిన ప్రేక్షకుల కోసము, వీక్షకుల కోసము ఇక్కడ బాగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాగా అంతా చిన్నగా ఒక పార్క్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళకు మంచిగా ఆట వస్తువులాగా పెట్టినారు చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ సేద తీరుతారు ఫ్రెండ్స్. ఎక్కడ చూడు గ్రీనరీని, ఇక్కడంతా చుట్టుపక్కల అంతా గ్రీనరీనే. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ నుంచి వ్యూ ఒకసారి చూపిస్తా.
నువ్వేంది చిన్నపిల్లలాగా?
చేతులకు ఎక్సర్సైజ్ యాడో ఒకటి ఆడాలా
లెఫ్ట్ కాదే, రైట్ సైడ్ తిప్పు.
సరేనా?
ఆ, అట్ట తిప్పు. ఆ, ఆ, అట్ట తిప్పు.
నా నా షేక్ అంటే హైట్ ఉంది ఇది.
<laughs> నీ నీ హైట్కి ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది సైకిల్ దొక్కేది.
ఓ చూడు
ఆ, తిప్పు. కారా?
చిన్నపిల్లల
ఉమ్.
సైకిల్ ఉంది దొక్కినట్టు దొక్కాల. తొక్కుదురండి, బాగుంటుంది.
ఆ, మంచి ఎక్సర్సైజ్ కదా ఇవన్నీ.
బాగుందిలే. ఎక్కడ ఉంది అట్లా ఫాస్ట్గా
ఏమేమి కదలటంలే. ఊపు అట్లా నడుము నడుము ఊపాలా.
ఇటు
ఏంటి?
బాగుంది ఆడుతుంటే. బాగుంది అయితే. ఈవినింగ్ అయితే చాలా మంది వస్తారండి. ఇప్పుడు ఎండ తగ్గుతుంది కదా, ఇప్పుడు వస్తుంటారు. ఇవన్నీ ఎక్సర్సైజ్ అండి, మోకాళ్ళ నొప్పులకి, హ్యాండ్స్కి, లెగ్స్కి మంచి ఎక్సర్సైజ్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.